హాయ్, హలో, నమస్తే. నేను మీ డిస్కవరీ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఒక కొత్త చారిత్రక పర్యాటక ప్రాంతాన్ని మీకు పరిచయం చేస్తాను.
ఈ శాసనం ఉంది ఇక్కడ. ఈ శాసనాన్ని ప్రింట్ తీద్దాం. ప్రింట్ తీస్తే తప్ప దీని చరిత్ర ఏందో తెలియదు.
సాధారణంగా భారతదేశంలో సన్ రైజ్ చూడటానికి కన్యాకుమారి వెళ్తాం. ఎందుకంటే ఆ సముద్ర జలాల్లోంచి సూర్యుడు ఉదయిస్తుంటే ఆ సముద్ర జలాలన్నీ ఎరుపెక్కుతాయి. అట్లాగే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలంలో గుడిసె అనే ఒక ఎత్తైన కొండపై నుంచి కూడా సూర్యోదయాన్ని చూడటానికి పర్యాటకులు ఉత్సాహం చూపిస్తున్నారు. అంతెందుకండి, మన తెలంగాణలో కూడా అనేక ప్రాంతాల నుంచి గుట్టల పైనుంచి కూడా సూర్యోదయాన్ని చూడొచ్చు. అట్లాంటి ఒక అద్భుతమైన సూర్యోదయ సన్నివేశాన్ని చూడటానికి ఇదిగో ఈ డాక్యుమెంటరీ పూర్తిగా చూడండి.
చరిత్ర పరిశోధకులు అంటే గిట్లుంటారు. బ్రష్ దొరకది, నీళ్ళు అయిపోతాయి, సున్నం అయిపోతుంది, శాసనం ఏమో పొద్దుగా ఉంటుంది పొడుగు. ఒక చిన్న బోర్డు అయితే, ఒక పేరైతే ఉంది గుడికి దారి అని. ఇటు ఇల్లే ఇటు ఇల్లే, ఒక 8 ఫీట్ల అటు ఇల్లు ఇటు ఇల్లు. ఒక ఇంటి అరుగు గచ్చు మించే మనం ఆ గుట్ట పైకి వెళ్ళాలన్నమాట. కొద్ది దూరం దాకా మెట్లు ఉండవంటారు, పైకి చూద్దాము.
ఇది ఎక్కడుందంటే తెలంగాణ రాష్ట్రం హనుమకొండ పట్టణం నడిబొడ్డున, అనగా మన తొలి కాకతీయుల రాజధాని రాష్ట్రకూటులకు నిలయంగా ఉన్న అగ్గలయ్య గుట్ట పైనున్నాం. అగ్గలయ్య గుట్ట బ్రాహ్మణవాడ కాపువాడ మీదుగా ఇళ్ళ మధ్యలోంచి ఒక కొండనెక్కాలి. ఎన్నో ఏళ్ళుగా ఈ కొండనెవరు ఎక్కడం లేదు కాబట్టి అంత పాత పాతగా పొదలతో చెట్లతో అడవితో నిండిపోయి ఉంటుంది. ధైర్యంగా నేను ఒక్కడినే పైకెక్కసాగాను. ఇక ఇక్కడ నేను కొద్ది అంటే కొండ మధ్య భాగం దాకా ఎక్కేదాకా శిలలపైనే ఉన్నాను. తర్వాత ఒక పెద్ద శిలకి మాత్రం 1.5 ఫీట్లు 2 ఫీట్ల ఎత్తైన ఒక్కొక్క మెట్టు ఆ గుట్టకే తొలిచిర్రు.
గుట్టకే తొలిచిన మెట్ల మార్గం కనిపిస్తుంది. పైకి వెళ్ళే మెట్ల మార్గం ఇక్కడ నుంచే కొండకి మెట్లు తొలిచారు. సరిగ్గా ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో శాసనం కనిపిస్తుంది. కొంచెం ఆసక్తిగా ఉంది, పొడుగ్గా ఉంది శాసనము. ఇదిగో ఈ మెట్ల మార్గానికి పక్కన ఇక్కడ శాసనం కనిపిస్తుంది. అక్షరాలు పెద్దగానే ఉన్నాయి కానీ సున్నం వేస్తే కానీ కనిపించదు.
ఆ మెట్ల మార్గానికి పక్కన ఒక శాసనం కనిపించింది.
ఇది కదా డిస్కవరీ అంటే. ఎందుకంటే గత కొద్ది రోజులుగా bhadrakali cheru పరిసరాలు, ఐలాండ్ గుట్ట, అగ్గలయ్య గుట్ట, పద్మాక్షి గుట్టని విశేషంగా పరిశోధిస్తూ అనేక వార్తలు, డాక్యుమెంటరీలు అందిస్తూ వస్తున్నాను. ఇప్పుడు ఇదిగో ఈ కొత్త శాసనం కొత్త చరిత్రకు దారితీయనున్నది. ఇక ఈ ఒక్కడినే పైకెక్కాను, అనుకోకుండా ఎక్కిన కాబట్టి సున్నం కానీ, నీళ్లు కానీ, బ్రష్ కానీ ఏది లేదు. ఇక విద్యార్థులు నితిన్, గణేష్లు వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు 1 అవర్ అయింది. అప్పటిదాకా గుట్ట పైన ఒక్కనే కూర్చున్నా. వాళ్ళు వచ్చాక ఈ శాసనాన్ని ప్రింట్ తీసే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళకి కొత్తే, ప్రింట్ తీయడం నాకు పూర్తిగా అనుభవం లేదు. కానీ ప్రాథమికంగా అంచనా వేశాను అది కన్నడ లిపి అని.
వాటర్ అయిపోయినాయా? వాటర్ అయిపోయినాయి. ప్రింట్ తీయడానికి మా వల్ల కాలేదు. ఇంకొకసారి వచ్చినప్పుడు ప్రింట్ తీద్దాం. ఈలోపు పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి ఇది ప్రింట్ తీస్తే దీని చరిత్ర తెలిసే అవకాశం ఉంది.
ఎందుకైనా మంచిదే కన్ఫర్మ్ చేసుకోవడం కోసం, రూఢీ చేసుకోవడం కోసం Archaeological Survey of India epigraphist director K Muniratnam Reddy గారిని అప్రోచ్ అయితే ఇది రాష్ట్రకూటుల నాటిది, అంటే కాకతీయులు చాళుక్యుల కంటే ముందుదనమాట. ఇప్పటిదాకా ఈ చెరువులో కనుగొన్న వినాయకులు, ఇతర శిల్పాలు, bhadrakali cheru మత్తడి పైన ఉన్న 2 శిలలకి వినాయకులు, ఒక శివలింగము గంటు చిత్రంలాగా చెక్కబడి ప్రాథమికంగా చెక్కబడుతున్నటువంటిది. తర్వాత bhadrakali cheru భైరవగుట్ట సమీపంలో భద్రకాళి చెరువులో మునిగిపోయే వినాయకుడు, ఇతర భైరవమూర్తులు, ఇవన్నీ రాష్ట్రకూటుల నాటివే. అంటే రాష్ట్రకూటుల నాటికే ఈ అగ్గలయ్య గుట్ట, ఈ పరిసరాలన్నీ ప్రాభవాన్ని పొందినాయి. ఇక ఈ గుట్టకి అగ్గలయ్య గుట్ట అంటే పశ్చిమ చాళుక్యుల రాజవైద్యుడు అగ్గలయ్య పేరు మీదుగా దీన్ని అగ్గలయ్య గుట్ట అంటారు అనేది ఇప్పటిదాకా అనుకుంటున్నదే. అయితే అఘ అంటే పాపము లేదా దుఃఖము, లయ అంటే పోగొట్టేవాడు, దుఃఖాన్ని పోగొట్టేవాడు, పాపములను తొలగించేవాడు. కాబట్టి ఇక్కడున్న వినాయకుడికి వరసిద్ధి వినాయకుడు, దుఃఖాన్ని పాపాన్ని పోగొట్టి వరములనిచ్చు వినాయకుడు, రాష్ట్రకూటుల వినాయకుడు అనమాట. బహుశా ఈ అఘాలయ అనే పేరు మీదుగానే అప్పటికే ఇది అగ్గలయ్య గుట్టగా ప్రసిద్ధి చెంది ఉంటుంది. అగలాయువు అంటే తమిళంలో త్రవ్వకము అని అర్థం. అందుకే రాష్ట్రకూటుల కాలంలో సహజ సిద్ధంగా ఉన్న కొంత పల్లపు ప్రాంతాన్ని చెరువుగా ద్రవించారు రాష్ట్రకూటులు. అందుకే అగలాయవు అంటే త్రవ్వకము, త్రవ్వగా ఏర్పడ్డ చెరువు కాబట్టి అది భద్రకాళి చెరువును అంతకుముందు అగలాయవు చెరువు అని అన్నారు. దాని పక్కన ఉన్న కొండను అగలాయ గుట్ట అని కూడా అనడానికి అవకాశం ఉంది. ఎందుకంటే తమిళం ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే తెలంగాణలో ఇటు జనగామ జిల్లా ఎల్లంల గ్రామంలోను, అటు నల్గొండ జిల్లా ఆమనగల్లు గుట్ట పైన కూడా తమిళ సంస్కృతిలో పూజించబడుతున్న అయ్యనార్ల శిల్పాలు ఉన్నాయి. అంటే తెలంగాణ అంతటా అయ్యనార్ల ఆరాధన ఉందని చెప్పొచ్చు. ఎటు 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఇప్పుడు ఈ అగ్గలయ్య గుట్టకు. కాబట్టి అఘలాయువు అంటే త్రవ్వకంగా ఏర్పడ్డ ఈ చెరువు అనంతర కాలంలో భద్రకాళి చెరువు నిర్మాణమై అది భద్రకాళి చెరువుగా ప్రసిద్ధి చెందింది. ఇక అగ్గలయ్య డాక్టర్ వైద్యుడిగా ఉన్నాడు కాబట్టి ఈ గుట్టను అట్లా పేరు వచ్చింది అనేది, కానీ అంతకు ముందు నుంచే ఇది ఈ పేరు ఉంటుంది. ఇక మనం గుట్ట పైకెక్కుదాము. ఈ మెట్ల మార్గం భయంకరంగా ఉంది, రైలింగ్ భయంకరంగా ఉంది. ఇదిగో ఇతనే వరసిద్ధి వినాయకుడు, చతుర్భుజ వినాయకుడు. తూర్పుకు అభిముఖంగా తొల్చబడ్డది 220 మీటర్ల ఎత్తులో. అంటే చూడండి, ఇక్కడి నుంచి మనం హనుమకొండ నగరాన్ని చూడొచ్చు. అయితే ఇక్కడ నుంచి వెనక వైపు తొలిచిన మెట్ల మార్గం ఉంది, లోపలికి తొలిచింది. ఒక్కొక్క అడుగు వేసుకుంటూ పైకెక్కొచ్చు గుహ నుంచి. ఇంకా పైకి వెళ్తుంది ఆ మార్గము. తర్వాత ఏటవాలుగా ఉన్న ఒక శిల నుంచి పూర్తిగా పైకెక్కొచ్చు.
భయంకరంగా ఉంది, ఒక్కనే వచ్చిన. ఇటువైపు ద్వారం వదిలిపెట్టారంటే ఇటువైపు ఇంకా ముందేదో ఉంటుంది, చూద్దాం. ఓకే, ఇక్కడ శివపార్వతులు, వినాయక స్వామి కుమారుడు. సో ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఇట్లా ఇంకా గుహలోకి మెట్లు పోతున్నాయి. అంటే ఇటు ఏటో ఉంటుంది, ఇంకా చూడాలి. ఇగో ఓ భయంకరంగా ఉందిగా చీకట్లో వచ్చిందేమో ఒక్కడిని, పోవాలా వద్దా, టెన్షన్ టెన్షన్ ఉంది. ఓవర్ నైన్ పైకే ఉంది ఇది. గబ్బిలాలు ఉన్నాయి, చెప్పులు జారుతున్నాయి, చెప్పులు వదిలిపెడతా వారు నైన్. ఇక్కడి వరకు మెట్లు వచ్చి ఆగిపోయినాయి. చూద్దాం ఇక్కడ ఒక ఆ పైకి అయితే ఎక్కలేను. ఇక్కడ నుంచి నగరం మాత్రం అద్భుతంగా కనిపిస్తుంది. కనిపిస్తుంది అసలు ఇందులో? నేను డార్క్ అయితే తప్ప అది సిటీ కనిపించట్లేదు. అది నగరం చూసారుగా, నగరం ఎట్లుందో. ఇక్కడ వరకు వదిలిపెట్టారు. ఈ పైకి వెళ్ళాలి కానీ నాకు గుండె ధైర్యం చాలట్లేదు, ఇక వదిలేస్తున్నా, ఒక్కనే ఉన్నా. మళ్ళీ పైగా ఇక్కడ నుంచి నగరాన్ని చూడొచ్చు, కంప్లీట్గా నగరం కనిపిస్తుంది. అంటే ఈ వినాయకుడికి ఎదురుగానే నగరం నిర్మించబడ్డదని చెప్పొచ్చు. చూసారుగా, చాలా హైట్లో ఉన్నాం.
ఇక్కడ చూడాలి, గడ్డి మొలిచింది అంటే అక్కడ మట్టితో కూడుకున్న నిర్మాణాలు ఉన్నాయి. ఇటుకల నిర్మాణాలు. ఎంత ఇటుకల నిర్మాణాలు అంటే సుమారుగా 10 ఫీట్ల కంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇటీవల గుప్త నిధుల కోసం త్రవ్వకాలు జరపగా అందులో 8 నుంచి 9 ఫీట్ల లోతు తవ్విరు. అందులో ఇటుకలు కనిపించినాయి, పెద్ద పెద్ద ఇటుకలు. అంటే అది చాళుక్యులు లేదా రాష్ట్రకూటుల కాలం నాటి ఇటుకల నిర్మాణం అని చెప్పొచ్చు. త్రవ్వితే తెలుస్తుంది అక్కడ ఒక భారీ నిర్మాణం, ఇటుకల నిర్మాణం ఏదైనా ఉండి ఉంటుంది. లేదా ఆవాస ప్రాంతము, నివాస ప్రాంతము ఉంటారు. జైన సన్యాసులు అక్కడ ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పటిదాకా జైనానికి సంబంధించిన నిర్మాణాలు, ఇటుకల నిర్మాణాలు సరిగ్గా కనిపించట్లేదు. ఆఖరి ఆనవాళ్ళుగా ఇటుక ముక్కలు కనిపిస్తున్నాయి. కానీ ఇక్కడ ఈ దిబ్బని తవ్వితే జైన ఆవాస ప్రాంతాలు, తపస్సు చేసుకున్న ప్రాంతాలు, ధ్యానం చేసుకున్న ప్రాంతాలు బయటపడవచ్చు. ఇక ఇక్కడ కోట గోడలు కూడా కనిపిస్తాయి. రామలక్ష్మణ చెట్లు కూడా ఇక్కడే కనిపిస్తాయి. సరిగ్గా నేను చెప్పేది ఇక్కడే చెప్తున్నాను. ఇక్కడ మనం రాత్రంతా టెంట్లు వేసుకొని పొద్దున్నే 4:30 గంటలకి సూర్యోదయాన్ని చూడొచ్చు. ఇక్కడ నుంచి హనుమకొండ మహానగరాన్ని, ఆ వైపు అడవి పచ్చిక బయళ్లను, ఆ తర్వాత మరో నగరాన్ని, అట్లా చివరికంట ఆకాశం భూమికి తాకే చోటు కనిపిస్తుంది చూడండి. అంత విశాలమైన ఆవరణ, ఎక్కడ ఏం కనిపించదు. అక్కడక్కడ ఎక్కడో ఒక గుట్ట కనిపిస్తుంది, కానీ చాలా మట్టుకి గుట్టలుగా లేని ఆ ప్రాంతాన్ని చూస్తే ఒక అద్భుతం అని చెప్పచ్చు. మరి ఈసారి మీరు వెళ్ళినప్పుడు ఈ గుట్ట పూర్తి ఉపరితలానికి వెళ్ళాలి. అయితే సుమారుగా 30 ఏళ్ళు 40 ఏళ్ళు లోపు ఆఖరు అత్యంత ప్రమాదకరమైన మార్గము, మెట్ల మార్గం సరిగ్గా లేదు. తర్వాత ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం నుంచి ఇంకా పైకి వెళ్ళేటప్పుడు అత్యంత ప్రమాదకరంగా ఉంది. అక్కడ ఎటువంటి రక్షణ లేదు, ప్రాణాపాయ మార్గం అది. కాబట్టి అస్సలు వెళ్ళొద్దు. పర్యాటక శాఖ స్పందించి అక్కడ నిర్మాణం చేయాలి. కొద్ది దూరమే, అంటే ఒక 5-6 మీటర్ల ఎత్తు నిర్మాణం ఏదన్నా గ్రిల్ కానీ అడ్డుగోడ కానీ కడితే పూర్తిగా పైకి వచ్చు. అక్కడి నుంచి ఇక ఈ మహానగరాన్ని చూడొచ్చు. తెలంగాణలో పర్యాటక ప్రాంతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అందులో ఈ పర్యాటక ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు శాంతినాథుని జైన శిల్పాలు ఇప్పటికే అభివృద్ధి చెందినాయి. ఇది మనమేమో తూర్పు వైపు ఉన్నటువంటి వినాయక దేవాలయం. దీన్ని కూడా మనం అభివృద్ధి చేస్తే పర్యాటకులు, ముఖ్యంగా సాహసికులు, యువకులు ఇక్కడికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. నైట్ ఫైర్ మనకి ఇవన్నీ లేవు తెలంగాణలో. ఇప్పుడు ఇక్కడ మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి రాత్రి వేళ చుక్కల ఆకాశాన్ని చూడొచ్చు, ఉదయం సూర్యోదయాన్ని చూడొచ్చు. ఆ రెండు దృశ్యాలను సొంతం చేసుకోవాలనుకుంటే ఇదిగో ఈ వరసిద్ధి వినాయక స్వామి ఆలయం పైకి, కొండ పైకి ఎక్కాలి.
ఇది ఇక శాసనం వచ్చింది కదా, ఈ శాసన వివరాలు నేను ప్రింట్ తీయడంలో సరిగ్గా రాలేదు అది. కాబట్టి మరోసారి మరో డాక్యుమెంటరీలో అసలు ఆ శాసనంలో ఏముంది ఆ వివరాలు నేను తెలియజేస్తాను. ఈలోపు పురావస్తు శాఖ స్పందించి ఆ శాసనాన్ని ప్రింట్ తీసి ప్రజలకు వివరాలు తెలియజేస్తే ఇంకా మంచిది. ఇగో ఇక్కడ ఒక శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి ఉన్న ఒక సిమెంట్తో చేసిన శిల్పం కూడా ఉంది ఈ గుహకు ముందు భాగంలో. మరి ఇవన్నీ చూడొచ్చు. ఇది మన చరిత్ర.
నేను మీ డిస్కవర్ మ్యాన్ రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.